హాయ్, హలో, నమస్తే, welcome to NT9 news. నేను మీ నరసింహ లింగగల్ల ఫ్రమ్ మహబూబ్ నగర్. ప్రజలారా, ప్రస్తుతం మనం మామనార్ జిల్లా కేంద్రంలోని బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఉన్నాం. అయితే ఈ రోజు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి నిరసన కార్యక్రమాలు, అంటే ఈ నెల 17వ తారీఖు కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు చేసినటువంటి ఒక అంబేద్కర్ పైన ఒక కీలకమైన ఒక పదజాలం అడిగారు. అదేంటంటే అంబేద్కర్ జై భీమ్ జై భీమ్ అనే ఈ మధ్యకాలంలో ఫ్యాషన్ అయిపోయింది. అది కాకుండా భగవంతుడి పేరు తలుచుకుంటే కూడా 7 తరాల్లో కూడా ఖచ్చితంగా స్వర్గం ప్రాప్తిస్తుందని చెప్తున్నారు. వాస్తవానికి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అమిత్ షా మాట్లాడిన మాటలకు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అంబేద్కర్ వాదులు కానీ మానవతల వాదులు కానీ ప్రతి ఒక్కరు బయటకు వచ్చి అందరు అంబేద్కర్ గురించి ప్రతి ఒక్కరు చర్చ చేస్తున్నారు. ప్రస్తుతం మన దగ్గర బహుజన సమాజ్ పార్టీ మామనార్ జిల్లా నాయకులు ఉన్నారు. ప్రస్తుతం అమిత్ షా చేసిన చర్యలకు వీరు ఎట్లా ప్రతిఘటిస్తున్నారని ఒకసారి వారి మాటల్లో విందాం. ప్రస్తుతం మనం వాళ్ళ దగ్గర ఫేస్ టు ఫేస్ లైవ్ లో ఉన్నాం. సార్ చెప్పండి, సార్ లైవ్ లో ఉన్నాడు రామచంద్ర సార్, చెప్పండి, అమిత్ షా గారు చెప్పిన మాటలకు మీరు ఏ విధంగా మీ పార్టీ నుంచి వ్యతిరేకత తెలుపుతున్నారు?
అమిత్ షా సభాధ్యక్షులు, తర్వాత అదేవిధంగా జిల్లా అధ్యక్షులకు, తర్వాత అదేవిధంగా ఇన్ఛార్జ్ గంగాధర్ గారికి, రాష్ట్ర కార్యదర్శి నాగన్న గారికి జై భీములు చెప్తూ అందరికీ జై భీములు చెప్తున్నా. అయితే ఈరోజు 17వ తారీఖు నాడు అమిత్ షా ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేసిండో దానికి బర్తరఫ్ చేయాలి ప్రైమ్ మినిస్టర్ ఒకటి. రెండవది, ఆయన ఏదైతే వ్యాఖ్య చేసిండో అంబేద్కర్ పైన, ఆ విషయంలో ఆయన అనుచిత వ్యాఖ్యలు చేసిండో ఆయన క్షమాపణ చెప్పాలి. ఈ రెండు బర్తరఫ్ చేయాలి, క్షమాపణ చెప్పాలి. అది కూడా పార్లమెంట్లోనే చెప్పాలి. పార్లమెంట్లో అన్నాడు కదా అమిత్ షా. కాబట్టి దాని సందర్భంగా మేము ధర్నా చేస్తున్నాం, నిరసన వ్యక్తం చేస్తున్నాం. కాబట్టి అమిత్ షా జాగ్రత్త, ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది వీళ్ళ తన బహుజనుల తన పోటీ పడడం చాలా కష్టమైన పని. కాబట్టి జాగ్రత్త వహించాలని.
సార్ ఇంకొకటి సార్, దేశవ్యాప్తంగా బహుజనవాదులు అంటే బీఎస్పీకి సంబంధించి మీది ఉత్తరప్రదేశ్ నుంచి ఇప్పటి వరకు మామనార్ వరకు వచ్చిన గైడ్ లైన్స్ మాయావతి గారి నుంచి ఏ గైడ్ లైన్స్ వచ్చింది? ఒకవేళ బర్తరఫ్ చేయాలనుకుంటే మీరు ఎట్లా ప్రతిఘటన చేస్తారు మీ పార్టీ నుంచి, నేషనల్ పార్టీ నుంచి?
అయితే మేము ధర్నా చేస్తాము, నిరసన వ్యక్తం చేస్తాము, అంతే.
ఓకే, ఫైనల్ గా మీరు ఏం చెప్పదలుచుకున్నారు అమిత్ షా గురించి?
అమిత్ షా గురించి అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు అంబేద్కర్ పైన ఆయన బర్తరఫ్ చేయాలి, ఆయన క్షమాపణ చెప్పాలి, అది పార్లమెంట్లోనే చెప్పాలి.
Yes sir, thank you, thank you. ప్రస్తుతం మనం బహుజన సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షులు దారా రామచంద్రయ్య గారు ఉన్నారు. ప్రస్తుతం ఆయన దగ్గర అన్న చెప్పండి, ఇప్పుడు అమిత్ షా గురించి ఒక మాట చెప్పాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ 136 దేశాల రాజ్యాంగాలు చదివి మన భారతదేశానికి ఒక రాజ్యాంగాన్ని అందించింది కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఆయన కీర్తిస్తున్నారు. పెద్ద పెద్ద పాశ్చాత్య దేశ ప్రెసిడెంట్లు కూడా అంబేద్కర్ దగ్గరకు వచ్చారు, అంబేద్కర్ నుంచి ఎంతో కొంత నేర్చుకున్నాం అని వాళ్ళే మెచ్చుకుంటున్నారు. మరి ఇదే ఇప్పుడు మన సెంట్రల్ గవర్నమెంట్ ఉన్నట్టు హోమ్ మినిస్టర్ ఎందుకు ఇట్లా అనుచిత వ్యాఖ్యలు చేయడం ఏమవసరం? దానిపైన ఏమైనా బీజేపీ ఏమైనా కుట్ర ఏమైనా ఫ్యూచర్ లో నడుస్తుందా? మీరు ఎట్లా అనలైజ్ చేయగలుగుతారు దాన్ని?
మిత్రమా, బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానపరచడమును నేను ఖండిస్తూ, బాబాసాహెబ్ అంబేద్కర్ను ఈ రోజు నుంచి కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం రాసేటప్పటి నుంచి కూడా ఆయనను అవమానపరుస్తూనే ఉన్నారు. మరియు దాని కొద్ది ముందు, బీజేపీ కొద్ది ముందు కూడా మన మిత్రులు చెప్పినట్లు కాంగ్రెసే చాలా అవమానపరిచింది బాబాసాహెబ్ అంబేద్కర్ను. దానికి మేము చెప్పేది ఏంది అంటారంటే, ఎక్కడైతే అమిత్ షా గారు బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానపరిచిండో అక్కడనే క్షమాపణ చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్కు కాళ్ళు కడిగి పాలాభిషేకం చేయాలి. అప్పటి వరకు మేము ఖచ్చితంగా నిరసనలు కానీ రాస్తా రోకలు కానీ అవసరమైతే ఎక్కడికైనా మేము తెగించి ఆయన రాజీనామా చేసేంత వరకు, క్షమాపణ చెప్పేంత వరకు మా బహుజన్ సమాజ్ పార్టీ పోరాడుతూనే ఉంటది. ఇక నుంచి మేము ఎవరు మాట్లాడినా, బాబాసాహెబ్ అంబేద్కర్ను ఎవరు మాట్లాడినా క్షమాపణ చెప్పేంత వరకు మేము ఖండిస్తూనే ఉంటాం. ఖచ్చితంగా భారత రాజ్యాంగాన్ని కాపాడుకునేంత వరకు మేము కాపాడుతూనే ఉంటాం. దయచేసి ఎవరు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానపరిచినా కూడా మిత్రులారా చాలా గమనించాలి మనం. భారత రాజ్యాంగము లేకపోయింటే, ఒకవేళ భారత రాజ్యాంగమే లేకపోయింటే ఈ రోజు కుక్కల కన్నా హీనంగా బతికే వాళ్ళము. ఎప్పుడైతే మన సమాజము 2500 సంవత్సరాల క్రితము అడవుల్లో బతుకుతూ ఆకువలములు తిని చనిపోయిన మాంసాన్ని తిని బతికినట్టు వాటి వాళ్ళము ఈరోజు భారత రాజ్యాంగం పుణ్యం వల్ల, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం పుణ్యం వల్ల ఈ రోజు మనము దర్జాగా రోడ్ల మీద తిరుగుతున్నాము అంటారంటే, దర్జాగా గల్లేసుకొని తిరుగుతున్నాం అంటే భారత రాజ్యాంగం అదొక భిక్ష, బాబాసాహెబ్ అంబేద్కర్ వారి భిక్ష. ఆయన పిల్లలు చనిపోయారు, ఆయన నలుగురు పిల్లలు చనిపోయినా, ఆయన భార్య చనిపోయినా పర్వాలేదు అన్నాడు. ఈ సమాజమే నా పిల్లలంటాని భారత రాజ్యాంగాన్ని రాసి మన చేతులు పెడితే ఆ భారత రాజ్యాంగాన్ని దగ్గర తీసుకొని దొరలు, భూస్వాములు, పెత్తందారులు వాళ్ళు కుర్చీలో కూర్చొని మన ఓట్లు వేయించుకొని ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ని అవమానపరిచేంత వరకు తీసుకొచ్చిండ్రు మిత్రమా. అందుకొరకే భారత రాజ్యాంగాన్ని ఎవరు అవమానపరిచినా, బాబాసాహెబ్ అంబేద్కర్ ను ఎవరు అవమానపరిచినా ఖచ్చితంగా ఊరుకునేది లేదు. ఖచ్చితంగా మేము ఖండిస్తూనే ఉంటాం. ఖచ్చితంగా మేము అధికారంలోకి వచ్చేంత వరకు మేము ఖండిస్తూనే ఉంటాం.
సార్, ఫైనల్ గా చెప్పండి, అమిత్ షా గారు ఏ విధంగా క్షమాపణ చెప్పాలి ఒకటే మాటలు చెప్పండి.
అమిత్ షా గారు మాకు ఎక్కడైతే పార్లమెంటులో బాబాసాహెబ్ అంబేద్కర్ ను వ్యంగ్యంగా మాట్లాడిండో అక్కడనే క్షమాపణ చెప్పాలి. ఆయన పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ కు పాలాభిషేకం చేయాలి.
Thank you, thank you. ప్రజలారా, ప్రస్తుతం మన దగ్గర మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ గంగాధర్ ఉన్నారు. ప్రస్తుతం మనం ఆయన దగ్గర కూడా ఒకసారి మాట్లాడు. సార్ చెప్పండి, అమిత్ షా గారు మాట్లాడిన తర్వాతనే కర్ణాటకలో అసెంబ్లీలో కూడా ప్రతి అసెంబ్లీ చైర్ ఎమ్మెల్యే దగ్గర కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటోలు పెట్టుకొని నిరసన వ్యక్తం చేస్తారు. అంటే కాంగ్రెస్ కూడా బహుజన్ సమాజ్ పార్టీతో పాటు నిరసన కార్యక్రమాలు చేస్తుంది. అంటే మీరు ఏ విధంగా అర్థం చేసుకుంటారు? కాంగ్రెస్ మీరు ఒకటైనా అనుకోవచ్చా? ఇప్పుడు బీజేపీ అదే వాదన చేస్తుంది ఫ్యూచర్ లో కూడా. మేము ఒక మాట అన్నందుకు కాంగ్రెస్ తో పొత్తు ఓట్టుకుంటున్నాం, వీళ్ళ చీకటి ఒప్పందం అని కొంతమంది అంటున్నారు. మీరేం చెప్తారు?
బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు ఏ రోజు కూడా ఒక పార్టీ దగ్గర ఏదో గుడ్డిగా వీళ్ళు మాకు సపోర్ట్ చేసిండ్రనో చిన్న చిన్న ఆలోచన చేసి పొత్తులు పెట్టుకునే కార్యక్రమం ఎట్టి పరిస్థితిలో ఇప్పుడు కాదు, భవిష్యత్తులో కూడా ఉండదు.
వారి రిజర్వేషన్ పోరాటం వల్ల ఆయన సంబంధించిన అన్ని మతాలకు అన్ని కలిగిన ఉద్దేశం మీదనే ఈ రోజు వాళ్ళందరూ కూడా ఆ స్టేజ్ ఎక్కదలుచుకున్నారు. మరి ఆ పదవులు అనుభవిస్తారు. ఈ రోజు అంబేద్కర్ గారిని ఆ విధంగా మాట్లాడుతూ ఉంటే కాంగ్రెస్ లో ఉన్నటువంటి ఎంపీలు ఎమ్మెల్యేలు ఏమయ్యారు, బీజేపీలో ఉన్నటువంటి ఎంపీలు ఎమ్మెల్యేలు కనీసం వాళ్ళకి సోయి లేకుండా పత్ర వెంటనే వాళ్ళందరూ కూడా రాజీనామా చేయాలని చెప్పి కూడా బహుజన సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నా. వాళ్ళందరూ చెప్పేది వరకు కూడా ఏదైతే ఉన్నాయో ఆయన అమిత్ షా గారిని హోంశాఖ నుంచి బాధ్యతలు తొలగించే వరకు కూడా అన్ని రకాల ఉండే అంబేద్కర్ వాదులు, మరి అన్ని రకాల ఆయన ప్రతిఫలం ద్వారా పొందినటువంటి ఉద్యోగ సంఘాలు కావచ్చు, దాని తర్వాత రాజకీయ గద్దెలు ఎక్కినటువంటి వాళ్ళందరూ కూడా కావచ్చు, ఈ రోజు రిజర్వేషన్ పొందిన నాయకులు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఏకతాటిపై నిలబడి మరి వాళ్ళకందరూ కూడా అమిత్ షా గారు తొలగించే వరకు మీరందరూ ప్రయత్నం చేయాలి. మీరందరూ ఈ విధంగా పోరాటం చేయకపోతే రేపటి నాడు మీరు ఇప్పుడు పొందిన రిజర్వేషన్లు కూడా తొలగిపోయే ప్రమాదం మిత్రులారా. మీ భవిష్యత్ మీ కళ్ళ ముందు మీరు నాశనం చేసుకుని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం.
Thank you, thank you so much అన్న. ప్రజల ప్రస్తుతం మహబూబ్నగర్ జిల్లాలో దేవరకద్రకు సంబంధించినటువంటి సంతోష్ రెడ్డి, మిగతా నాయకులు, బీఎస్పీ నాయకులు ఏం చెప్తారంటే ప్రస్తుతం అమిత్ షాకు సంబంధించి క్షమాపణ కానీ బర్తరఫ్ చేయకుంటే ఖచ్చితంగా దేశవ్యాప్తంగా నిరసనకు దిగి చర్చ కార్యక్రమం తీసుకుంటామని వాళ్ళు చెప్తున్నారు. నేను మీ నరసింహ లింగగల రిపోర్టింగ్ ఫ్రమ్ మహబూబ్నగర్ జిల్లా. Thank you so much. Thank you.
చిన్న చిన్న ఆలోచన చేసి పొత్తులు పెట్టుకునే కార్యక్రమం ఎట్టి పరిస్థితిలో ఇప్పుడు కాదు, భవిష్యత్తులో కూడా ఉండదు. తర్వాత కాంగ్రెస్ పార్టీ మొన్న అమిత్ షా గారికి వ్యతిరేకంగా ధర్నాలు నిరసనలు చేస్తుంది అని అంటే మెయిన్ కారణం ఏంటి అని అంటే ఈ ఎస్సీ ఎస్టీ బీసీలు ఎవరైతే ఉన్నారో అంబేద్కర్ వాదులు, అంబేద్కర్ ని బాగా ఆరాధించే వాళ్ళంతా కూడా వాళ్ళ ఓట్లను కేవలం ఓటు బ్యాంకుగా మార్చుకోవడానికి మాత్రమే చేస్తున్నటువంటి ఒక కుట్ర అనేది, కాంగ్రెస్ చేస్తున్నటువంటి కుట్ర అనేది మేము చాలా క్లియర్ గా ఉన్నాము. అలాగే కాంగ్రెస్ పార్టీ అమిత్ షాకు వ్యతిరేకంగా ధర్నాలు చేస్తుంది, సంతోషం. కానీ ఓట్ల రాజకీయం మాత్రమే కాకుండా మీరు అధికారంలో ఉన్నారు కదా, రాష్ట్రంలో అధికారంలో ఉన్నారు కాబట్టి అంబేద్కర్ ఏం చెప్పిండు? సమాన అవకాశాలు అన్నాడు, సమాన వాటా అన్నాడు. కానీ ఇవన్నీ ఎక్కడన్నా ఉన్నాయా? సమాన వాటా లేదు, సమాన అవకాశాలు లేదు. కేవలము ఒకే ఒక వర్గం, రెండు వర్గాలు అనుకోవచ్చు. ఆ పార్టీ గెలిస్తే, టీఆర్ఎస్ గెలిస్తే ఆ వర్గం ఎమ్మెల్యేలు అవుతారు ఎక్కువ మటుకు.
ఈ కాంగ్రెస్ గెలిస్తే రాష్ట్రంలో ఈ వర్గం ఎమ్మెల్యేలు అవుతారు. మీరు దయచేసి, మాకు ఎలాంటి బాధ లేదు, మీరు రాజకీయంలో బాగా శ్రమపడి అధికారంలోకి వచ్చేసి ఎమ్మెల్యేలుగా గెలుస్తారు, మాకు బాధ లేదు. కానీ భారత రాజ్యాంగం ఏం చెప్పింది అని అంటే సమాన వాటా అన్నది. కానీ మీకు సోయి లేదా? రేవంత్ రెడ్డి గారికి సోయి లేదా? బహుజనులకి 50%, 52% ఉన్నటువంటి వీళ్ళకి ఎమ్మెల్యే జనరల్ ఎలక్షన్లలో రాజకీయ రిజర్వేషన్లు లేవు. కానీ వాళ్ళకి రాజకీయ సమాన వాటా కావాలనే సోయి లేదా మన ముఖ్యమంత్రి గారికి? ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చేటప్పుడు కేవలం వర్గాలను, కులాలను దృష్టిలో పెట్టుకొని మీ వర్గం వాళ్ళకే టికెట్లు ఇవ్వడం, మీ వర్గం వాళ్ళైతేనే గెలుస్తారు అనేటటువంటి ఎంత దుర్మార్గమైన ఆలోచన. సంపద అంతా మీ వర్గం వాళ్ళకి పనిచేసి వాళ్ళని ధనవంతులుగా చేసేసి వాళ్ళైతేనే డబ్బులు పెడతారు, వాళ్ళైతేనే గెలుస్తారు అనేటటువంటి ఒక వాతావరణాన్ని క్రియేట్ చేసి మీ వర్గం వాళ్లకు టికెట్లు ఇవ్వడం. మరి ఈ బహుజన వర్గాలంతా ఏమైపోవాలి? ఎస్సీ ఎస్టీలకి కొంత రాజకీయ రిజర్వేషన్లు ఉన్నాయి, ఓకే, వాళ్ళకి వస్తాయి. మరి బీసీల సంగతి ఏంటి? మీకు తెలీదా ఇది? మొన్న ఒకటేమన్నారు, మన జనాభా లెక్కలు తీద్దాము అని ఒకటి అన్నారు. అంతకుముందు గెలిచిన కేసీఆర్ అనేట ఆయన కూడా ఒక ప్లాన్ చేసిండు, సమగ్ర కుటుంబ సర్వే అని ఒకే రోజు చేసిండు. దానివల్ల ఏమైనా ఉపయోగం ఉన్నదా? ఇప్పుడు నువ్వు చేస్తున్నావు, జనాభా లెక్కలు తెలిస్తే 52% బీసీలు ఉన్నారని తేలుతుంది. వాళ్ళకి నువ్వు 52% ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వగలుగుతావా? ఇవన్నీ కూడా దయచేసి కేవలం రాజకీయ పబ్బం గడుపుకోవడానికి అనేటటువంటి విషయాన్ని ఈ బహుజన ప్రజలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఈ బహుజన సోదరులందరూ కూడా ఖచ్చితంగా గమనించాలి.
Yes sir sir yes sir
చదువుకున్నటువంటి మేధావి వర్గం అంతా ఖచ్చితంగా ఈ విషయాన్ని గమనించాలి. మా ఉద్దేశం ఏంటి, బహుజన సమాజ్ పార్టీ ఉద్దేశం ఏంటంటే ప్రధానంగా ఎవరి వాటా వాళ్ళకి ఇవ్వాలి అనేది. ఇది తప్పు అవుతుందా? సమాన అవకాశాలు ఉండాలి అంటది, ఇది తప్పు అవుతుందా? ఓకే.
yes sir. ఇప్పుడు ప్రజెంట్ గా ఇంకొకటి ఫైనల్ గా, ఇప్పుడు వాస్తవానికి దేవుని ప్రస్తావన చేసింది అమిత్ షా. నిజంగా వాస్తవానికి దేవునికి అంబేద్కర్ బేరీ చేసుకుంటే అసలు ఆ పొంతన ఏమన్నా ఉందా? ఆ పొంతన ఒకసారి చెప్పండి.
అసలు ఆ స్థానంలో ఉన్నటువంటి ఒక కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి ఆయన ఆ విషయాలు అసలు మాట్లాడకూడదు. చాలా చిల్లర విషయాలు అవి. దేవుడి విషయాలు, నీకు చాలా పనులున్నాయి. ఈ దేశ ప్రజలు తిండి లేక, గూడు లేక, బట్టలు లేక చాలా వెనక్కి పోతున్నారు. దాని గురించి మాట్లాడను, దేవుని గురించి మా పార్టీ మాట్లాడదలుచుకోలేదు. వాటి గురించి మాకు అవసరం లేదు అసలు.
Okay okay okay, thank you. ప్రజలారా, ప్రస్తుతం మనం దేవరకద్ర కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి సంతోష్ అయితే మన దగ్గర ఉన్నారు. ప్రస్తుతం ఆయన దగ్గర మాట్లాడు. అన్న చెప్పండి, వాస్తవానికి దేశవ్యాప్తంగా నిరసనలు అయితే జరుగుతున్నాయి. అయితే దేవరకద్ర కాన్స్టిట్యున్సీ నుంచి, మామనార్ జిల్లా నుంచి మీరు ఏ విధంగా అసలు దాన్ని ఎట్లా తిప్పికొట్టాలి? ఫ్యూచర్లో ఏమన్నా ప్లాన్ ఏమైనా ఉందా మీకు?
సబ్బండ వర్గాలు కూడా గౌరవించే మరి బహుజన నాయకుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మరి ఈరోజు పార్లమెంటు సాక్షిగా కేంద్ర హోంశాఖ మంత్రి గారు ఈ రోజు 7 సార్లు ఆ పదాన్ని ఉచ్చరిస్తారని చెప్తే ఈయనకు దాదాపు 3 ఏళ్లకెళ్ళి కూడా అంబేద్కర్ గారి నినాదాల పట్ల మరి ఆయన ప్రజలను ఏవైతే ఎగిరితం చేసిన విధానం కూడా ఆయన భయపడే ఈసారి 7 సార్లు ఆయన నామోచ్చరణ చేయడం జరిగింది. దానికి ఆయనకు సంతోషం పెడుతూ ఈ విధంగానే ఈ యొక్క ఏవైతే రాజకీయాలకు పాల్పడుతూ ఈ రోజు ఆయన బహుజన నాయకుల బహుజన నాయకత్వాన్ని బహుజన ఓటర్లను ఈ రోజు ఆ రోజు వాడుకొని గద్దెనెక్కినటువంటి అమిత్ షా గారు ఈ రోజు ఆయన యొక్క జైబీ నినాదంతో గౌరవ గద్దెనెక్కినటువంటి అమిత్ షా గారు ఈ రోజు ఆయనను ఆ విధంగా మాట్లాడడం పూర్తి స్థాయిగా బహుజన సమాజ్ పార్టీ మహబూబ్నగర్ జిల్లా కమిటీ ఖండిస్తా ఉన్నది. మరి చోద్యం చూస్తున్నటువంటి పోలీసు వ్యవస్థ కావచ్చు, మరి ఇంకో అన్ని రకాల పార్టీలు కావచ్చు, ఈ రోజు అమిత్ షా గారి మీద వెంటనే ఆయన సస్పెండ్ చేయాలి, దాని తర్వాత అక్కడ నుంచి విధులకి తొలగించాలని కూడా దాని తర్వాత మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది. మరి ఏ విధంగా అయితే ఈ రోజు దొంగ నెపంతో ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, దాని తర్వాత బీజేపీ పార్టీ కావచ్చు, దాని తర్వాత వివిధ రకాల అన్ని పార్టీ కూడా కావచ్చు, ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఒక ఫోటో మాత్రమే పెట్టుకొని ఆ రోజు ఎలక్షన్ లో తనను వాడుకున్న దాని తర్వాత ఈ రోజు అతను ప్రవేశపెట్టినటువంటి ఓటు హక్కు, మాట్లాడే స్వేచ్ఛ కలిగినటువంటి ఈయన ఇచ్చినటువంటి స్వేచ్ఛ, మాట్లాడే హక్కును కల్పించినటువంటి అంబేద్కర్ గారిని ఈ రోజు అదే హక్కుతో మరి అమిత్ షా గారు ఆయనను ఆ విధంగా మాట్లాడడం సిగ్గుచేటు అని చెప్పేసి.
అన్న ఇంకొకటి, ఇప్పుడు ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కానీ ఏ జిల్లాలో కానీ మోదీ గారి పర్యటన ఒక సభ పెట్టినప్పుడు మోదీ గారు ఆ సభ దగ్గరికి వచ్చే మూమెంట్ అనే అక్కడ ఉన్న జనసందోహం మొత్తము మోదీ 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 అని గట్టిగా అరుస్తుంటారు. మరి అప్పుడు మోదీ మోదీ అని అరిచినప్పుడు అమిత్ షా అమితానందం పొందిండా? మరి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యసభలో చట్టసభలో నిండు చట్టసభలో జై భీమ్ జై భీమ్ అనడం వల్ల ఎందుకు ఆయన అసలు ఆ ఒళ్ళు గగ్గురుపుచ్చినట్లు ఎందుకు అట్లా పదజాలం పడింది అనేది మీరు ఎట్లా అర్థం చేసుకుంటారు ఈ రాజకీయ కోణంలో?
ఏ రోజు ఏ రాజకీయ ఐక్య వేదికల మీద మరియు సభల మీద కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు లేకుండా ఈ యొక్క పార్టీలు ఏ విధంగా కూడా వాళ్ళకు సభ నిర్ణయించడానికి వాళ్ళకి ఎటువంటి అవకాశం లేదు. ఖచ్చితంగా అంబేద్కరిస్టులు అక్కడ ఉంటారు, ప్రతి పార్టీలో వాళ్ళందరూ కూడా ఉన్నారు. ఈ రోజు వాళ్ళందరూ కూడా వేడుక చూస్తా, వాళ్ళందరూ కూడా చూస్తా ఉన్నారు, ఇక్కడ జరుగుతుంది కూడా చూస్తా ఉన్నారు. వచ్చే కాలంలో అనతి కాలంలోనే ఈ రోజు ఇటువంటి వ్యక్తుల కల్లా బుద్ధి చెప్పే బాధ్యత కూడా బహుజన సమాజ్ పార్టీ మరియు బహుజన వాదులందరూ కూడా తీసుకునే విధంగా ముందుకున్నారని చెప్పి మీకు తెలియజేస్తాం.
ఫైనల్ చెప్పండి, మోదీ గతంలో అన్నాడు ఏమన్నాడంటే నేను ఛాయ అమ్ముకునే వాళ్ళని నేను భారత రాజ్యాంగం వల్ల అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్ల దేశానికి ప్రధానమంత్రి అయినా అది మాత్రం ఖచ్చితంగా అంబేద్కర్కి గొప్పదనం దక్కుతున్నాను. ఆయన క్యాబినెట్ లో ఉన్నటువంటి అమిత్ షా ఇట్లా అనడం వల్ల మోదీ ఏ విధంగా చర్య తీసుకుంటారు? అసలు తీసుకుంటారా తీసుకుంటారు? మీరు ఏం చెప్పాలి?
ఈ రోజు మోడీ గారితో సహా చట్టసభలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తులు, ఎంపీలు అయిన వ్యక్తులు, ప్రతి ఒక్క వ్యక్తులు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రిజర్వేషన్.